ఇవాళ శ్రీదెవలా గారు రచించిన రిటైర్మెంట్ అనే కథ చూద్దాము మీ తీర్థయాత్రల ప్లాన్ ఎంతవరకు వచ్చిందమ్మా ఫోన్లో తల్లి శారదను అడిగింది సంధ్య కొద్దిసేపు మౌనం తర్వాత శారద ఇలా ఉంది ఏదో అనుకున్నాను కానీ అవన్నీ ఎక్కడ కుదురుతాయి నాకు అదేం అలా అంటున్నావు నాన్న రిటైర్ అయ్యి రెండు నెలలు కావస్తుంది కదా ఇంకా తీరిక దొరకలేదా నీకు నొచ్చుకుంటూ అడిగింది సంధ్య ఎక్కడమ్మా తీరిక రిటైర్ అయిన దగ్గర నుంచి మీ నాన్న స్నేహితులు ఎవరో ఒకరు రావటం వాళ్ళకి వండి వాచటంతో పాటు సరిపోతుంది మీ నాన్న కూడా ఇంతకాలంగా ఆఫీస్ పని ఒత్తిడితో ఒక్కరోజన్నా ఆస్వాదిస్తూ తిన్నదే లేదు ఇప్పుడు ఒక్కసారిగా తీరిక దొరకటంతో అది చేసిపెట్టు ఇది చేసిపెట్టు అని అడుగుతున్నారు అలా గడిచిపోతున్నాయి రోజులు కూతురుతో చెప్తున్నట్లు కాకుండా తనకి తనే చెప్పుకుంటున్నట్లుగా అన్న శారదా సరే కానీ రవి సంగతులు చెప్పు అంటూ మాట మార్చేసింది శారదా భర్త కృష్ణమూర్తి రైల్వేలో పనిచేసి ఈ మధ్య రిటైర్ అయ్యారు వారికి ఇద్దరు పిల్లలు ఒక కొడుకు ఒక కూతురు ఇద్దరికి పెళ్ళిళ్ళయ్యాయి కొడుకు కోడలు బెంగళూరులో ఉద్యోగాలు చేస్తున్నారు వారికి ఇద్దరు ఆడపిల్లలు కూతురు అల్లుడు హైదరాబాద్లో ఉద్యోగాలు చేస్తున్నారు వారికి ఒక మగ పిల్లవాడు కృష్ణమూర్తిది రైల్వేలో ఉద్యోగం కావటంతో ఎక్కువగా ట్రాన్స్ఫర్లు అవుతూ ఉండేవి పిల్లి పిల్లల్ని తిప్పుతున్నట్లుగా ఊర్లు మారుతూ ఉంటే పిల్లలు చదువు పాదవుతుందని శారదని పిల్లలను తమ సొంత ఊర్లో కాకినాడలో ఉంచాడు మూర్తి వారి దగ్గర కృష్ణమూర్తి తల్లి అనసూయమ్మగారు ఉండేవారు ఏదైనా ఉద్యోగం చేస్తే వేణిలకు చన్నీళ్ళుగా ఉంటుందని ఉద్యోగానికి ప్రయత్నించమని ప్రోత్సహించాడు మూర్తి పిల్లలకు మంచి చదువులు చెప్పించాలంటే కష్టపడతాం తప్పదనుకొని ఆ ఇష్టంగానే ఒప్పుకుంది శారద ఆమె త్వరలోనే ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది ఇక అప్పటి నుంచి జీవితం అసలు ఉరుకులు పరుకుల మీదే సాగినట్లు తోచింది శారదకు రోజు పొద్దున్నే పిల్లలను తయారు చేసి వంట చేసి అందరికీ బాక్సులు సర్ది అత్తగారికి అన్నీ సిద్ధంగా పెట్టి ఆఫీస్కి వెళ్ళేది సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు ఇంటికి కావలసిన సరుకులు కూరగాయలు తెచ్చుకోవటం రాత్రి వంట పని ఆమె దినచర్య అత్తగారు కొంతకాలానికి గతించారు ఆ తర్వాత కొడుకు పెళ్లి మరో రెండేళ్లకి కూతురు పెళ్లి చేశారు కూతురు సంధ్య పురిటికి కాకినాడ వచ్చే నాటికి శారద ఉద్యోగం మానేసింది ఇక పని చేయలేక పిల్లాడికి మూడో నెల వచ్చాక సంధ్య హైదరాబాద్ వెళ్ళిపోయింది ఆ తర్వాత మూర్తి పనిచేస్తున్న చెన్నైకి వచ్చేసింది శారద ఎన్నో సంవత్సరాల తర్వాత అమ్మానాన్న కలిసి ఉండబోతున్నారని పిల్లలు చాలా సంతోషించారు ఇక ఆ తర్వాత మూర్తి కూడా రిటైర్ అయ్యాక ఈ మధ్యనే ఇద్దరు కాకినాడ చేరారు శారద మూర్తి చెన్నైలో ఉండగా ఒకరోజు సంధ్య తల్లిని అడిగింది నాన్న ఇంకా రిటైర్ అవుతారు కదమ్మా అప్పుడంతా ఖాళీనే మీ ఇద్దరికి ఏం చేస్తారు అని శారద ఎంతో ఉత్సాహంతో ఇలా చెప్పింది నేను ఎదురు చూస్తున్నది దానికోసమేనే ఇంతకాలం బాధ్యతలతో ఏమీ చేయలేకపోయాము ఇప్పుడు ఉద్యోగ బాధ్యతలు లేవు పిల్లల బాధ్యతలు లేవు అందుకే నాకు తీర్థయాత్రలు చేయాలనుంది యూట్యూబ్లో చూసి వెళ్లాల్సిన ఊర్లన్నీ ఒక లిస్టు రాసుకున్నాను కూడా ముఖ్యంగా ఎప్పటి నుంచో మధుర చూడాలని నా కోరిక తల్లి ఉత్సాహం చూసి సంధ్య కూడా చాలా ఆనందం కలిగింది ఈ విషయం గురించే ఇప్పుడు అడిగితే అలా పొడిగా సమాధానం ఇచ్చింది తల్లి ఇన్ని సంవత్సరాలకు తనకి నచ్చింది చేస్తుంది అనుకొని సంతోషపడితే ఇలా మాట దాటేసింది ఏమిటి అని బాధపడింది సంధ్య ఏంటి మీ ఇంటికి వెళ్తావా అది ఇరవై రోజులు ఎందుకు అన్నట్లు అడిగాడు మూర్తి భార్యను మా చెల్లెల కూతురు చిత్ర ఉంది కదా దానికి పాప పుట్టింది ఈరోజే మా చెల్లి రమ్మంది కాస్త సాయానికి చంటి పిల్లతో చేసుకోవాలంటే దానికి భయంగా ఉందంట అక్కని పైగా పక్క ఊర్లోనే ఉండి వెళ్లకుండా ఎలా అండి అని చెప్పింది సరే వెళ్ళిరా ఎంత అవసరం ఉంటే పిలిచిందో నా తంటాలేవో నేను పడతానులే అన్నాడు మూర్తి ప్రయాణానికి తయారవటంలో మునిగిపోయింది శారద ఆ రోజు సాయంత్రం సంధ్య ఫోన్ చేసినప్పుడు చెప్పింది శారద తన అనుకోని ప్రయాణం గురించి సంధ్య వెంటనే ఇలా అంది నువ్వు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే నాన్న ఒక్కరే ఉండాలి కదమ్మా హైదరాబాద్ వచ్చేయమని చెప్పు నాన్ని కొన్ని రోజులు మాతో కూడా గడపచ్చు కదా శారదాకి ఈ ఆలోచన బాగానే ఉంది సరే సంధ్య మీ నాన్నతో చెప్తాను అంది తర్వాత శారదా తన చెల్లి ఇంటికి వెళ్ళటం మూర్తి సంధ్య వాళ్ళింటికి బయలుదేరడం ఒకేసారి జరిగిపోయాయి ఏంటమ్మా నువ్వొచ్చావు స్టేషన్కి సాగర్ లేడా అడిగాడు మూర్తి తనను తీసుకువెళ్తానికి వచ్చిన కూతుర్ని చూసి ఇంట్లోనే ఉన్నాడు నాన్న నేనే మీకు నా డ్రైవింగ్ చూపించాలని వచ్చాను నవ్వుతూ చెప్పింది సంధ్య వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఇల్లు చేరేసరికి ఉదయం ఆరయింది ఫ్రెష్ అయి రండి నాన్న కాఫీ ఇస్తాను అంది సంధ్య సంధ్య ఇచ్చిన కాఫీ తాగి పేపర్ చదువుతూ కూర్చున్నాడు మూర్తి సంధ్య వంటగదిలో పనిలో మునిగిపోయింది ఏడు గంటలయ్యేసరికి సాగర్ లోపలి నుంచి పిలిచాడు సంధ్య కాఫీ అని ఆ వస్తున్నా అంటూ కాఫీ కలిపి లోపలికి తీసుకువెళ్ళింది ఒక గంట తర్వాత రవిని లేపి బ్రష్ చేయించి బయటకు తీసుకువచ్చింది వాడు మూర్తిని చూస్తూనే హాయ్ తాత ఎప్పుడొచ్చావన్నాడు సంతోషంగా పొద్దున్నే వచ్చానురా నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని నీతో చెప్పలేదు మమ్మీ అన్నాడు వాడిని ఒళ్ళో కూర్చోపెట్టుకుంటూ అవునా నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను అన్నాడు రవి సంతోషంగా ఈలోపు సంధ్య రవికి పాలు తీసుకొచ్చి రవి పాలు తాగి స్నానం చేసిరా త్వరగా తాతయ్యతో సాయంత్రం ఆడుకుందు కానీ అంది ఓకే మమ్మీ తాత సాయంత్రం నీకు నా కొత్త వీడియో గేమ్స్ నేర్పిస్తాను అన్నాడు ఉత్సాహంగా అలాగే అన్నట్లు తలూపాడు మూర్తి సాగర్ బయటికి వస్తూ బాగున్నారా మా అని పలకరించాడు బాగున్నాను సాగర్ అన్నాడు ఎలా ఉంది మీ రిటైర్మెంట్ లైఫ్ అడిగాడు సాగర్ చాలా ప్రశాంతంగా ఉంది సాగర్ ఇప్పటికి దొరికిన తీరికతో నా పాత స్నేహితులందరినీ కలుస్తూ కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ నచ్చినవి వండించుకొని తింటూ హాయిగా గడిపేస్తున్నాను అన్నాడు మూర్తి సాగర్ మూర్తి మాటల్లో పడ్డారు సంధ్య పిల్లాడి వెనక తిరుగుతూ వాడిని స్కూల్కి తయారు చేస్తూనే వంటింట్లో పని చెక్కబెడుతుంది అయ్యేసరికి రవికి ఇడ్లీ తినిపించి స్కూల్ బస్ ఎక్కించడానికి వెళ్ళింది ఈలోపు సాగర్ పేపర్ తిరిగేసి వాకింగ్కి వెళ్ళొచ్చాడు సాగర్ స్నానం చేసి వచ్చేసరికి ఎనిమిదిన్నర అయింది రన్ని నాన్న టిఫిన్ రెడీ అని పిలిచింది సంధ్య మీకు ఇష్టమని పెసరట్టు ఉప్మా చేశాను అంది మరి పొద్దున రవికి ఇడ్లీ పెట్టినట్లున్నావు సందేహంగా అడిగాడు మూర్తి అదే వాడు పెసరట్టు తినడు ఉప్మా అంటే చీ అంటాడు అందుకే వాడికి ఇడ్లీ చేశాను మీకు సాగర్కి కూడా ఇష్టమని పెసరట్టు చేశాను అంది సంధ్య ఆఫీస్కి వెళ్ళేదానివి ఇన్ని పనులు ఎందుకమ్మా అన్నాడు మూర్తి నొచ్చుకుంటూ ఏం పర్లేదు నాన్న నాకు అలవాటే అనేసింది సంధ్య తేలిగ్గా నువ్వు కూడా తినచ్చు కదా సంధ్య మళ్ళీ నీకు ఆఫీస్ టైం అవుతుందేమో అన్నాడు మూర్తి ఈరోజు మా ఇద్దరికి వర్క్ ఫ్రమ్ హోమ్ నాన్న తొందర ఏం లేదు నేను మీకు పెట్టేసి స్నానం చేసొచ్చి తింటాను అంది తర్వాత సంధ్య స్నానం చేసొచ్చి అప్పటికే టేబుల్ మీదున్న చల్లార్చిన పెసరట్టు తింటూ ఇంకేంటి నాన్న మీకు కాలక్షేపం బాగానే అవుతుందా అని తండ్రిని అడిగింది అది సరే కానీ అలా చల్లారినవి తినకపోతే నువ్వు వేడిగా వేసుకోవచ్చు కదమ్మా అన్నాడు మూర్తి సంధ్య నవ్వుతూ ఇందాక మీకు వేసినప్పుడే పెనం వేడిగా ఉందని నాకు కూడా రెండు వేసేసుకున్నాను నాన్న మళ్ళీ విడిగా అంటే టైం వేస్ట్ కదా అయినా ఇదేమైనా కొత్త నాకు రోజు అలవాటే అంది చాలా తేలిగ్గా తండ్రి మనసు బాధపడింది సాగర్ ఈ సంభాషణ వింటూ కూడా ఏమీ మాట్లాడలేదు ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉండిపోయాడు తర్వాత సంధ్య ఆఫీస్ పని చేసుకుంటూనే మధ్యలో వచ్చి పని మంచికి గిన్నెలు వేయటం లాంటి పనులు చేసింది మూర్తి పుస్తకం చదువుతూ ఇవన్నీ గమనిస్తూనే ఉన్నాడు పని మంచి వెళ్ళిపోయాక సంధ్య వచ్చి అరగంటలో గబగబా వంట చేసేసింది ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ తినేశారు సాయంత్రం రవిని స్కూల్ బస్ దగ్గర నుంచి మూర్తి తీసుకువచ్చాడు రవి వచ్చాక వాడి షూస్ విప్పింది బట్టలు మార్చింది సంధ్య రాగానే గేమ్స్ ఆడతానంటే వాడిని ఆపి ముందు హోంవర్క్ చేయమంది వాడు అయిష్టంగానే బ్యాగ్ తీశాడు నేను చూస్తానులే సంధ్య నువ్వు వెళ్ళి నీ వర్క్ చూసుకో అన్నాడు మూర్తి చాలా థ్యాంక్స్ నానా అంది సంధ్య హాయిగా రవి చేత హోంవర్క్ చేయించాక వాడితో కాసేపు వీడియో గేమ్స్ ఆడాడు మూర్తి ఈలోపు సంధ్య అందరికీ స్నాక్స్ ఇచ్చి టీ పెట్టింది సాయంత్రం ఆరయ్యేసరికి సాగర్ ల్యాప్టాప్ మూసేసి హాల్లోకి వచ్చి కూర్చున్నాడు రవి వాళ్ళ నాన్నతో నాన్న ఈరోజు ఫ్రైడే కదా ఏదైనా మూవీ చూద్దామన్నాడు సరే అలాగే రవి అంటూ సాగర్ టీవీ ఆన్ చేసి ఓటీటీలో కొత్తగా రిలీజ్ అయిన సినిమా ఒకటి పెట్టాడు ముగ్గురు చూస్తున్నారు సంధ్య మాత్రం ఇంకా ఆఫీస్ పనిలోనే ఉంది ఏడయ్యాక వచ్చి ఏం సినిమా చూస్తున్నారు అంటూ ఒకసారి టీవీలోకి చూసి అంతలోనే అమ్మో టైం ఏడైందా అంటూ గడియారం చూసి నేను వెళ్ళి వంట చేయాలి బాబు అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది ఒక గంట అయ్యాక భోజనానికి రండి అంది ఇక్కడికే తీసుకురా మమ్మీ సినిమా ఇంకా అవ్వలేదు అన్నాడు రవి ఓకే అని అన్ని టీవీ దగ్గరకు అమర్చయింది సంధ్య మూర్తి కూడా వెళ్ళి కూతురికి హెల్ప్ చేశాడు రవి సినిమా పాజ్లో పెట్టి వెళ్ళి నీళ్లు తీసుకురా అని పురమాయించాడు సరే తాత అని పరుగున వెళ్ళాడు రవి అందరూ సినిమా చూస్తూ భోజనం ముగించారు సంధ్య వంటింట్లో అన్నీ సర్దుకొని వచ్చేసరికి సినిమా అయిపోయింది కూడా రవి ఇంకా వెళ్ళి పడుకో రేపు హాలిడే నాకు నాన్నకి కానీ నీ కాదు అంది సంధ్య సరే మమ్మీ కానీ రేపు నైట్ మాత్రం నా ఇష్టం వచ్చినంతసేపు చూడనివ్వాలి అంటూ మూర్తికి గుడ్ నైట్ చెప్పి వెళ్ళాడు రవి ఇంతలో తన ఫ్రెండ్ ఫోన్ చేస్తే మాట్లాడుతూ రూమ్లోకి వెళ్ళాడు సాగర్ ఏంటమ్మ సంధ్య నీకు ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉంటుందా చాలాసేపు చేసినట్లు కనిపించావు అడిగాడు మూర్తి అదేం లేదు నాన్న వంట చేయటానికి రవి ఇంటికి వచ్చాక చూసుకోవటానికి మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకుంటున్నాను కదా అందువల్ల కొంచెం ఎక్స్ట్రా టైం పడుతుంది నాకు అని చెప్పింది ఇంతలో సాగర్ వచ్చి సంధ్య నా ఫ్రెండ్ కిషోర్ తెలుసు కదా రేపు వాడు తన వైఫ్తో కలిసి హైదరాబాద్ వస్తున్నాడంట కలిసి చాలా రోజులైంది కదా అని ఇంటికి లంచ్కి రమ్మన్నాను ఎలాగో నీకు రేపు సెలవే కదా అని ఓకేనా అని అడిగాడు అలాగా సరేలే ఎలాగైనా రమ్మని చెప్పేశావు కదా ఏదో ఒక వెరైటీ చేస్తానులే రేపు అంది ఒక ఇంత నీరసంగా ట్యాంక్స్ అని లోపలికి వెళ్ళిపోయాడు చూశారా నాన్న సెలవు రాగానే ఏదో ఒక పని ఇలా వస్తుంది సర్లే ఆడవాళ్ళకి తప్పదు కదా మీకు రిటైర్మెంట్ అయినా ఉంది కానీ మాకు అది ఉండదు అంటూ నెట్టొచ్చింది సంధ్య మూర్తి ఆలోచనలో పడ్డాడు ఆ మరుసటి రోజు కిషోర్ అతని భార్య వచ్చారు మర్యాదకు మూర్తి వాళ్ళిద్దరినీ పలకరించి దగ్గర కూర్చున్నాడు కానీ మనసంతా ఆలోచనలతో నిండిపోయింది ఇదివరకు కూడా తను కొన్నిసార్లు ఇక్కడికి వచ్చాడు కానీ ఎప్పుడూ తన కూతురు ఇంత కష్టపడుతున్నట్లు తనకి తోచలేదు ఎప్పుడూ శారదతో కలిసి రావటం వల్ల తను అంతగా గమనించలేదా అయినా తన కూతురు అల్లుడికన్నా ఎదులో తీసిపోయింది ఒక వయసులో తప్ప ఇంకెందులోనూ తక్కువ కాకుండా ఉండాలనే వెతికి మరీ సంబంధం చేశాను మరెందుకు సంధ్య మాత్రమే అంత కష్టపడుతుంది ఇదివరకు సాగర్ ఇలా ఉన్నట్లు తనకు గుర్తే లేదు అయినా అతన్ని తప్పుపడటానికి తనకేం అర్హత ఉంది తను కూడా ఇంట్లో ఇలాగే ప్రవర్తిస్తాడు పైగా తన భార్య ఇష్టాయిష్టాలకు ఎక్కువ విలువ ఇస్తాడని మంచి పేరుంది బంధువర్గంలో ఇక్కడి పరిస్థితులు చూశాక ఇప్పుడు అనిపిస్తుంది తను శారదకు తగినంత సాయం చేయలేదేమో అని అవును తాను ఎప్పుడూ శారదకు ఇంటి పనుల్లో సాయం చేయలేదు శారద ఎప్పుడూ అడగలేదు మరి తనని ఇప్పుడు సంధ్య అయిన సాగర్ని ఒక మాట అనడం లేదు కదా కానీ ఒక తండ్రిగా తన కూతురు కష్టం తన కళ్ళకి కనిపించింది కానీ తనతో ఇన్ని సంవత్సరాలు కష్టంలోనూ సుఖంలోనూ సహచర్యం చేసిన శారద కష్టం నాకెందుకు ఎప్పుడు కనపడలేదు ఇంత చిన్న విషయం ఇంతవరకు తను గ్రహించకపోవటం చాలా సిగ్గుపడ్డాడు అక్కడ ఉన్నని రోజులు సంధ్యకు తను చేతనంత సాయం చేస్తూ వచ్చాడు ఒకరోజు సంధ్య అడిగింది నాన్న ఇంకా మీకు ఆఫీస్ లేదు కదా ఏవైనా గుళ్ళు గోపురాలు చూసి రావచ్చు కదా అమ్మకి ఎప్పటి నుంచో కోరికగా ఉంది అని అవునా అమ్మ వెళ్ళాలనుకుందా అడిగాడు మూర్తి అనుకోవడం ఏంటి నాన్న మీరు రిటైర్ అయ్యాక ఎక్కడికి వెళ్ళాలో ఒక పెద్ద లిస్టే పెట్టుకుంది కూడా అందులో మొదటిది మధురా చెప్పింది నవ్వుతూ ఇంత కథ ఉందా నాతో మాట మాత్రం లేదు అన్నాడు నిష్ఠూరంగా మధ్యనే కదా నాన్న మీకు తీరిక దొరికింది అందుకని మీ స్నేహితుల్ని కలుస్తూ ఎంజాయ్ చేస్తున్నారని ఊరుకుందమ్మ అయినా అమ్మ ఎప్పుడూ చెప్పదు కదా తన మనసులోని కోరికలు అంది సంధ్య పోన్లే నాతో చెప్పి మంచి పని చేశావు వచ్చే నెలలో మా ఇద్దరికి మధుర వెళ్ళటానికి టికెట్స్ బుక్ చేస్తాను అమ్మతో అప్పుడే అనకు సర్ప్రైజ్ అన్నాడు మూర్తి చిన్నపిల్లాడ్లా చెప్తున్న తండ్రి కేసి అలాగే అన్నట్లు తలూపింది సంధ్య శారద ఇంటికి వచ్చే రోజు తనకంటే ముందే మూర్తి ట్రైన్ దిగాడు శారద వచ్చే సమయానికి తనకి వేడిగా కాఫీ చేసి ఇవ్వాలి అనుకుంటూ దారిలోనే పాల ప్యాకెట్ కొని ఇంటికి వెళ్ళగానే ముందు డికోషన్ వేసి అప్పుడు స్నానానికి వెళ్ళాడు శారద లోపలికి వస్తూనే ఎన్నింటికి వచ్చారండి అంటూ వచ్చింది నేను ఆరింటికే వచ్చానులే వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కోన్రా మంచి కాఫీ ఇస్తాను అన్నాడు శారద ఆశ్చర్యంగా అబ్బో మీరు పెట్టారా అంది ఏం నాకు రాదనుకున్నావా ఇదివరకు అంతా నేను చేసుకోలేదా ఏంటి అన్నాడు కిసుకున రాదని కాదు అని ఆర్దోక్తిగా ఆపేసింది శారద కాఫీ తాగుతూ విశేషాలు మాట్లాడుకున్నారు ఇద్దరు నీకో సర్ప్రైజ్ అన్నాడు మూర్తి ఏంటండి ఈరోజు అన్నీ కొత్తగా అంటూ నవ్వేసింది శారద జీవితంలో కొత్త పాఠాలు నేర్చుకున్నప్పుడల్లా మనం కొత్తగా మారుతూనే ఉంటాం కదా అది ఏ వయసుకైనా వర్తిస్తుంది వాళ్ళు ఇంటికి వెళ్ళి చూశాకే నాకు నీ కష్టం అర్థమైంది ఇంతకాలం కేవలం నా కళ్ళతోనే చూశాను కానీ ఇప్పుడు మనసుతో చూస్తే అర్థమైంది ఇంటి పనులు ఆఫీస్ పనులతో నువ్వు ఎంత కష్టపడుతున్నావో అన్న విషయం నాకు అర్థమైంది అన్నాడు ఏంటో చాలా కొత్తగా మాట్లాడుతున్నారు నేను కష్టపడ్డాను నిజమే కానీ అదంతా మన కుటుంబం కోసమే కదా మీరు మాత్రం కుటుంబానికి దూరంగా ఉండి కష్టపడలేదా అంది శారదా అవును శారదా అందుకే నాకు రిటైర్మెంట్ ఉంది కానీ నీకు అది కూడా లేదు అందుకే ఇక నుంచి మన ఇద్దరం పనులు పంచుకుంటూ మనం గతంలో టైం లేక చేయలేకపోయిన పనులన్నీ చేద్దాం సరేనా అన్నాడు మూర్తి బాగానే ఉంది అంతకంటే ఇంకేం కావాలి ఇంతకు ఆ సర్ప్రైజ్ ఏంటో చెప్పండి అంది శారదా కుతూహలంగా మనం మధుర వెళ్ళటానికి టికెట్స్ తీసుకున్నాను అన్నాడు మూర్తి మెరిసే కళ్ళతో అవునా సంధ్య చెప్పిందన్నమాట మీకు అంది శారదా ఆనందంగా అవును నీ లిస్ట్ ఇప్పటికైనా నాకు చూపిస్తే నేను కూడా మంచి భర్త అవ్వడానికి ప్రయత్నిస్తాను మరి అన్నాడు మూర్తి ఆట పట్టేస్తూ ఊరుకోండి ఇప్పుడు మీరు మంచి భర్త కాదని ఎవరున్నారు అంటూ నవ్వేసింది శారదా మొత్తానికి నన్ను విలన్నీ చేసి మీ నాన్నగారికి సినిమా చూపించావుగా అన్నాడు సాగర్ చపాతీలు ఒత్తుతూ సినిమా కాదు మా అమ్మ మనసు ఆయనకు అర్థమయ్యేలా చూపించాలి అనుకున్నాను అంతే మా నాన్న చాలా మంచివారు కానీ భార్య చెప్పకుండానే తన మనసులో మాట తెలుసుకునే తెలివితేటలు లేవు మా అమ్మ ఏమో బయటికి చెప్పదు అందుకే ఈ చిన్న నాటకం అంది చిన్నగా నవ్వుతూ అయితే మాత్రం ఇప్పుడు వాళ్ళిద్దరూ నన్ను తిట్టుకుంటూ ఉంటారు నిన్ను కష్టపడుతున్నందుకు అన్నాడు బాధ నటిస్తూ అయితే ఈసారి మా అమ్మ నాన్న వచ్చినప్పుడు వంట మొత్తం నువ్వే చెయ్యి నేనేమి అడ్డు చెప్పను అంది సంధ్య కళ్ళెగరేస్తూ ఆ వంట తిన్నారంటే ఎప్పటికీ నన్ను అన్నాడు సాగర్ ఇద్దరూ నవ్వుకున్నారు పెద్దగా ఇదండి వాళ్ళి మన కదా కథ నచ్చితే వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి థ్యాంక్ యూ